ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనం శ్వాస తీసుకునే గాలి డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్తో ఉండి, ఆక్సిజన్ కేవలం ఇరవై ఒకటి శాతం మాత్రమే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, చంద్రుడు భూమి నుండి క్రమంగా మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరమవుతూ ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, అంతరిక్షంలో మనం ఏడవాలి అనుకున్న ఏడ్వలేము. ఎందుకంటే గ్రావిటీ లేకపోవడం వల్ల కళ్ల నుండి కన్నీళ్లు రావు. ఇంకా సౌండ్స్ని ముందుకు నడిపించడానికి గాలి కూడా ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఒక్టోపస్కు మూడు గుండెలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, గుడ్లగూబల కళ్ళు కదలవు కానీ వాటి మెడ రెండు వందల డెబ్బై డిగ్రీలు తిరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, హనీబీస్ సూర్యుడి స్థానాన్ని ఆధారంగా చేసుకుని దారులు గుర్తుపెడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మన శరీరంలో సుమారు థర్టీ సెవెన్ ట్రిలియన్ సెల్స్ వరకు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన గుండె రోజుకు సుమారు లక్ష సార్లు మ్రోగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మన ముక్కు యాభై వేలు వరకు వాసనలను గుర్తుపెట్టగలదు. Fact number ten, Great Wall of China అంతరిక్షం నుండి కనపడుతుంది అని చాలామంది అనుకుంటారు, కానీ అది తప్పు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.